స్నేహితులారా, నేడు మనం బైబిల్లో చాలామందికి తెలియని ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయన పేరు బెజలేలు. ఇతను పెద్ద ప్రవక్త కాదు, రాజు కాదు. కానీ దేవుడు ప్రత్యేకంగా ఎంచుకున్న ఒక ప్రవీణ కర్మకారుడు. బెజలేలు గురించి మనం నిర్గమకాండము 31వ అధ్యాయంలో చదువుతాం. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఉన్నప్పుడు దేవుడు మోషేకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నా కోసం ఒక పవిత్ర గుడారం, అంటే తాబెర్నాకిల్ నిర్మించమని. ఆ పని కోసం దేవుడు ఎవరినీ కాకుండా బెజలేలు అనే వ్యక్తిని ఎన్నుకున్నాడు. దేవుడు అతనిపై తన ఆత్మను కుమ్మరించాడు. జ్ఞానం, వివేకం, సృజనాత్మకతతో నింపాడు. అతను బంగారం, వెండి, రాగి పనుల్లో, చెక్కల చెక్కకళలో, వస్త్రాల అల్లికలో నిపుణుడు. బెజలేలు కేవలం పనివాడు కాదు, అతను దేవుని ఆజ్ఞలను గౌరవించే విశ్వాసి. అతను ప్రతి వస్తువును, ప్రతి చిహ్నాన్ని దేవుని మహిమ కోసం ఎంతో జాగ్రత్తగా తయారు చేశాడు. ఆ తాబెర్నాకిల్లో దేవుని సన్నిధి దిగివచ్చింది. అది అతని నిష్కల్మషమైన పనికి ఫలితం. బెజలేలు మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, దేవుడు కేవలం ప్రవక్తలను లేదా రాజులను మాత్రమే కాదు, కర్మకారులను కూడా వాడుతాడు. నీ పని ఎంత చిన్నదైనా అది దేవుని కోసం చేస్తే అది పవిత్రం. మనలో ప్రతివారిలోనూ దేవుడు ఒక ప్రత్యేక ప్రతిభను ఉంచాడు. దానిని ఉపయోగించి ఆయనకు మహిమ తీసుకురావడం మన బాధ్యత. అందుకే మన పనిని ప్రేమతో, విశ్వాసంతో చేయాలి, ఎందుకంటే దేవుడు కూడా మన పనిని గమనిస్తున్నాడు. ఈ వీడియో నచ్చితే దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసిన ప్రతి షేర్ మరొకరికి దేవుని సత్యం చేరే మార్గం అవుతుంది.